Praise lord. ఆహ్, దేవునికి స్తోత్రం. ఆహ్, మన యొక్క జీవితంలో ఆహ్, జరిగే ఒక్కొక్క విషయాలను, ఆహ్, అది ఆ యొక్క పరిస్థితులైనా అయ్యుండొచ్చు. లేకపోతే మన చుట్టూ జరుగుతున్న యొక్క కార్యాలైనా ఉండొచ్చు. మీరు వాటిని జాగ్రత్తగా గమనించిన ఎడల ఆహ్, వాటి మూలంగా దేవుడు మనకేదో కార్యాన్ని తెలియచేస్తూనే ఉంటారు. ఆహ్, ఇది మన యొక్క ఆత్మీయ జీవితంలో ఎంతగానో ఉపయోగపడుతూ ఉంది. దేవుడు ఆహ్, వాటి ద్వారా, ఆ యొక్క పరిస్థితుల మూలంగా, ఆహ్, మన చుట్టూ ఉన్న యొక్క కార్యాల మూలంగా ఏదో ఒక విషయం నుంచి ఆయన తెలియచేయాలనుకుంటూనే ఉంటారు. కాబట్టి మన చుట్టూ జరిగే యొక్క విషయాన్ని జాగ్రత్తగా గమనించండి. దాన్ని పరిశీలించి చూడండి. దాని ద్వారా దేవుడు ఏ కార్యాలైతే తెలియచేస్తూ ఉన్నారో వాటన్నిటిని మీరెంచి తెలుసుకోండి. దాని మూలంగా ఆత్మీయ జీవితంలో మీరు బలపడండి. ఆహ్, వాక్యాన్ని ప్రతిదినం ధ్యానించడం మూలంగా ఈ యొక్క విషయాలు మనం అర్థం చేసుకోవచ్చు. క్రైస్తవులుగా, దేవుని యొక్క పిల్లలుగా పిలువబడిన మనము ఆ వాక్యాన్ని ప్రతిరోజు చూద్దాం. మన యొక్క జీవితంలో జరిగే ప్రతి విధమైన యొక్క కార్యాన్ని పరిశీలించి చూద్దాం. జాగ్రత్తగా గమనిద్దాం. దేవుడు దాని మూలంగా మనతో మాట్లాడును గాక. ఆమేన్. God bless you.